Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. నేను మీ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైటే కోటిసుడు అవ్వచ్చు నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఆ చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగుబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగెలు బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశంత దశలోనూ ఎప్పుడు పుడత వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞయాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటం జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్పుడం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చాతబడి అష్టదిబ్బందన స్పిరిట్ భాగల్ముఖి భానుమతి యక్షిణి ధూమావతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగదార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ముందుగా మేషరాశి ఈ మేషరాశి వారికి మునుముండు చూడబోతే కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీను అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి ఈ మేషరాశి వారికి ఇప్పుడు జనవరి మాసం పదో తారీఖు మారున్నటువంటి శని భగవానుడు ఈ శని భగవానుడు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి అంటే కనుక ఎక్కడైతే శని ఉంటాడో అక్కడ ఏది అవ్వదు ఏ పని అనుకున్నా వెనక్కిపోవటం నాకు ఇంకేం కలిసి వస్తుంది ఎక్కడ గొంగడ అక్కడే ఉంది కదా అని అనుకుంటా ఉంటారు అలా కాదు శని భగవానుడు గ్రహం మారాడు రాసి మారాడు స్థనచలన మారుతుంది అనగానే ప్రతి ఒక్కరూడు గమనించుకోండి శని భగవానుడు అన్ని గ్రహాల్లానే మంచి వ్యక్తి మీరు గమనించినట్టయితే బుధ భగవానుడు మోసం చేస్తారు బుధ భగవానుడు మనకు ఉత్సవంలో ఉన్నా బుధ భగవానుడి యొక్క దశ దశలు ఉన్నా కూడా మనం మోసపోతాం గురువు ఉంటే కూడా మనం బద్దకంగా అవుతాం పని చేయాలంటే రేపు ఎల్లుండో చేద్దాంలే అని ఆగుతాం శుక్రుడు ఉంటే మనం నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ దశంత దశలు అలానే వారిలో ఉత్సవం ఉన్నటువంటి గ్రహాలు అలానే వీటితో పాటు ఎన్నో రకాలైన గ్రహాలు ఉంటాయి ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఒక్కోటి ఒక్కోలా ఉంటుంది కానీ ఇప్పుడు మనం శని గురించి మాట్లాడుకుందాం ఈ శని భగవానుడు మేషరాశి వారికి మంచి చేస్తాడు అలానే ఈ మేషరాశి వారికి శని భగవానుడు ఎంత మంచి చేస్తాడో తెలుసా అండి చైతన్యాన్ని ఇస్తారు అలానే ఈ మేషరాశి వారికి ఈ చైతన్యాన్ని కాకుండా ఎవరితో ఎలా ఉండాలి ఎలా ఎదగాలి ఏ వ్యాపారాలు చేయాలి అనేది చూపిస్తారు కాబట్టి ఎవరో చెప్పినారని ఎగ్నియాగా హోమాలకు వెళ్ళాలి అప్పు తీసుకురావాలి నల్ల నువ్వులు ఇవ్వాలి అప్పు తీసుకొచ్చేయాలి నల్ల బట్టలు ఇవ్వాలి అనేది ఏం పెట్టుకోకండి మీకు మీరుగా ఆలయానికి వెళ్ళి పరిహారం చేసుకోవచ్చు శని భగవాడు మనిషికి సహాయం చేస్తాడు ఆయుష్నిస్తాడు అలానే మేషరాశి వారికి చైతన్యాన్ని ఇస్తాడు ఎవరితో ఎలా ఉండాలి ఎవరితో ఎలా మలుచుకోవాలి ఏం చేయాలి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటి ఒక చైతన్యాన్ని ఇస్తాడు కాబట్టి మేషరాశి వారికి అద్భుతమైనటువంటి పరిహారం ఉన్నది అలానే మేషరాశి వారికి వచ్చేటి కాలం అని కూడా చెప్పవచ్చు అలానే మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కూడా కనసాగేటువంటి మోధ్యమే ఈ మోధ్యములో శని భగవానుడు కూడా మారడం ఈ మారిన తర్వాత కూడా ఇబ్బంది అయితే ఏం లేదండి ఈ శని భగవానుడు మీనరాశిలో తొంభై రోజులు ఉంటాడు ఈ తొంభై రోజుల తర్వాత మళ్ళీ ఇక మీనరాశుల గ్రహం అంటే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఇక్కడ నక్షత్ర మార్పి జరుగుతుందనమాట నక్షత్రం మార్పి వల్ల ఏమవుతుందయ్యా అంటే ఏమి చైతన్యాన్ని ఇస్తాడు ఆరోగ్య ప్రకారంగా బాగానే ఉంటుంది ఇబ్బంది లేదు కాకపోతే ఈ యొక్క మేషరాశి వారికి పన్నెండో స్థానంలో ఉంటాడు కాబట్టి ఈ పన్నెండో స్థానంలో కొనసాగేటువంటి శని భగవానుడు ఏలనాటి శని అంటారు ఈ ఏలనాటి శని రెండున్నర సంవత్సరాల ముందుగా మనకి మొదలవుతుంది మేషరాశి వారికి కాబట్టి అనుకునేటువంటి పనుల్లో ముందంజిలో వెళ్ళకపోవటం రోజు రేపు రేపు అనుకుని వాయిదా వేయడం లాంటి జరుగుతాయి కానీ పని మాత్రం సక్సెస్ అవుతుంది ఎవరి మాట వినకండి దొంగస్వాముల మాట అస్సలు వినకండి ఏదో చెప్పారు కదా ఏదో హోమాలు ఏదో ఎక్కువ అవసరం లేదు ప్రతినిత్యము వారంలో ఒకసారి పక్షానికి ఒకసారి ఒకసారి అయినా సరే ఆలయంలో నవగ్రహాలను దొరుకుతాయి ఆ నవగ్రహాల మండపంలో మీరు నవధాన్యాలు తీసుకొని దానితో పాటు నల్ల నువ్వులు నల్ల మినుములు ఒక వంద వంద గ్రాములు తీసుకొని జీడి గింజలు ఒక ఐదు తీసుకొని అక్కడ వారంలో ఒకసారి అయినా సరే ఏ వారమైనా ఉదయం సమయంలో మీరు ఏం భుజించకుండా వెళ్ళేసి కనుక ఆ నవగ్రహాల మండపం చుట్టూ తిరిగి అక్కడ మండపంలో ఆ నవగ్రహాల మీద ఇవన్నీ కూడా ఉంచినట్టయితే కనుక మీకు ఏలనాడు శని ప్రభావం తగ్గుతుంది కాబట్టి శని భగవానుడు ఎక్కడున్నా మీ స్థానంలో కూడా అలాంటి ఇబ్బందులు ఏముండో ఎవరు కూడా భయపడే అవసరం లేదు ఏదైనా కార్యక్రమం ఉంటే కూడా మరొక విషయం మేషరాశి వారికి ఇప్పటివరకు ఒక్కసారి కూడా పెళ్లి కానివారు కానీ ఆరోగ్య సమస్య కానీ ఉన్నవారికి అయితే కనుక ఖచ్చితంగా ఆరోగ్య సమస్య నిలకడగవుతుంది పెళ్ళి సంబంధాలు కుదిరి పెళ్ళి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడే పెళ్ళి కూడా అయ్యేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేయండి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అనుకున్నటువంటి పని అవుతుంది కాబట్టి ప్రయత్నం చేయండి ఈ యొక్క పరిహారం చేయండి ఇక పరిహారం ఇంకోటి ఏంటంటే కనుక మొలలు ఇనుపశీలలు ఉంటాయి అవి మీకు ప్రతి మూడు రోజులకు ఒకసారి సరే ఒక సీలని తీసుకొచ్చుకొని ఇలా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ దిష్ తీసుకొని ఎక్కడైనా పారేటటువంటి నీటిలో వేయండి ఇలా చేసినట్టయితే కనుక అన్ని రకాల పడేటువంటి వాతావరణం మీకు లభ్యపడుతోంది శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా మీకు తగ్గిపోతుంది